Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు మా చెల్లి వాళ్ళ ఇంట్లో రథసప్తమి సందర్భంగా వాళ్ళ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు, ఆ విశేషాలు ఏంటి, అవన్నీ కూడా చూసేద్దామా? పదండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళ ఇంట్లోకైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే ముందుగా రథసప్తమి నాడు రథం ముగ్గు బయటకు వెళ్లే దారి వెంపు వెయ్యాలి. మా చెల్లి అయితే చాలా చక్కగా వేసింది కదండి ముగ్గు. ఆ తర్వాత గడపకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అలాగే వరిపిండితో కూడా బొట్టు పెట్టాలి. చూడటానికి చాలా బాగుంది కదా. ఇంకిప్పుడు మనం రథసప్తమికి ఏం చేస్తారు అనేది చూద్దాం. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. ఇతర మాసాలలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసమందలి సప్తమి బాగా విశిష్టమైనది. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణముతో సమానము. ఆ రోజున అరుణోదయ వేళ చేసిన స్నాన జప అర్ఘ్యప్రధాన తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్లు పుణ్యఫలములను ఆయురారోగ్య సంపదలను ఇచ్చును. సప్తమి నాడు షష్ఠి తిథి కూడా ఉన్నచో షష్ఠీ సప్తమి తిథుల యోగమునకు పద్మమని పేరు. ఈ యోగము సూర్యునికత్యంత ప్రీతికరము. ఆ సమయమున 7 జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానం చేసినచో 7 జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధము. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగుల ప్రీతి. 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక 7 జన్మల్లో చేసిన పాపములను 7 రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈ జన్మలోనూ జన్మాంతరంలోనూ మానసిక వాచిక శరీరములు తెలిసి చేసేవి తెలియక చేసేవి రెండూ కలిసి మొత్తం 7 పాపములు నేడు రోగాలకు కారణములు. రథసప్తమి అంటే మన ప్రత్యక్ష దేవదేవుడు సూర్యుడి జన్మదినమును జరుపుకుంటాము. రథసప్తమి రోజు నుండి వేసవికాలం ప్రారంభమవుతుంది. అందుకే రథసప్తమి రోజు తప్పకుండా సూర్య నమస్కారాలు చెయ్యాలి. మనకు ప్రతినిత్యము ప్రత్యక్షముగా కనిపించే దైవం సూర్యభగవానుడు. ప్రపంచంలో అన్ని జీవరాశులకు వేడి, వెచ్చదనం, పాడి పంటలను వెలుగును ఇచ్చేవాడు భాస్కరుడు. సూర్యారాధనకు మనకు వేదకాలం నుండి ఉంది. సూర్యుని పేరు సప్తిమ. ఇప్పుడు ఈ రథాన్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలంటే చిక్కుడుకాయలను 2 తీసుకోవాలి. అలాగే చీపురు పుల్లలు ఉంటాయి కదండి, వాటిని శుభ్రంగా కడిగి వాటిని కూడా తీసుకోవాలి. తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వాటికి చిక్కుడుకాయలను అటు ఇటు పెట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేయాలి. ఇలాగ 7 రకాలు చేసి వాటిపైన చిక్కుడు ఆకులను పెట్టి మనం ఇప్పుడు చేసుకోబోయే పరవాన్నం అంటే ఈ పరవాన్నాన్ని చక్కగా ఆవు పాలతో అన్నాన్ని ఉడికించి అందులో బెల్లం, యాలకుల పొడి వేసి చక్కగా ఉడికించి ఆ పరవాన్నాన్ని సూర్యభగవానుడికి ఈ చిక్కుడు ఆకులను రథం తయారు చేశాం కదా, ఆ చిక్కుడు ఆకుల మీద కొంచెం కొంచెంగా పరవాన్నాన్ని వేసి, 7 అనేది సూర్యభగవానుడికి ఇష్టమైనది కనుక 7 రకాలుగా చేసుకున్న చిక్కుడుకాయల రథాలు, వాటి మీద ఆకులు వేసి ప్రసాదాన్ని కొంచెం కొంచెంగా వేసి ఆ పరవాన్నాన్ని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టాలి. రథసప్తమి రోజున ఆమ్లగుణం కల రేగుపండు, జిల్లేడు ఆకు శిరస్సు మీద పెట్టుకుని స్నానం చెయ్యాలంటారు మన పెద్దలు. ఎందుకంటే అవి ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకులోని రసాయనాలు జుట్టును గట్టిపరుస్తుంది, మేదని చల్లబరుస్తుంది. అందుకే ఆ రోజున నదుల్లోనూ కుదరకపోతే ఇంట్లోనైనా విధిగా అలా స్నానం చెయ్యాలని చెప్తారు. వైద్య విధానం, దేవత మహిమ కలబోసిన పద్ధతి ఇది. ఈ మాఘమాసంలో రథసప్తమి నాడు సూర్యుణ్ణి పూజించే అవకాశం లేనివారు ఏదో ఒక ఆదివారం నాడు పూజించిన సత్ఫలితం ఉంటుందని పెద్దలంటారు. రథసప్తమి రోజు స్త్రీలు ఎన్నో నోములు చేయడానికి ప్రారంభ దినంగా చేస్తారు. అక్షింతలు వేసుకుని నోములకు నాంది పలుకుతారు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు అండి. అండ్ అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.